Mukunda Jewellers, first ever factory outlet opening soon in Jubilee Hills.
Hi hello నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ కరాటే కళ్యాణి గారు. తనతో మాట్లాడదాం. ఆ, ఎప్పటి నుంచో ఇంటర్వ్యూ చేయాలని అనుకుండే కానీ కుదరలే. ఫైనల్గా నా ముందుకు వచ్చారు. చాలా విషయాలు మాట్లాడాలి, అన్నీ తన నోట్లో నుంచే మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను శివ.
బాగున్నారా? Ex Bigg Boss contestant.
Yes. <laughs>
మీకు వచ్చే ఇండస్ట్రీలోని కమిట్మెంట్ ఇష్యూస్ ఏమైనా?
ఎవరికైనా అడుగుతారండి. మనం మనకిష్టం ఉండాలి, మనం వెళ్ళాలి.
హ్మ్.
మనకు వద్దు అనుకుంటే ఎవడు అడుగుతాడు?
హ్మ్.
మనకు నచ్చితేనే కదా ఎవరైనా మనల్ని. ఇప్పుడు మీ అనుమతి లేకుండా ఎవరేం చేయలేరు.
ఆ!
<clears throat> మీ అనుమతి ఉండాలి ఏది చేయాలన్నా.
ఆ!
వాళ్ళ ట్రయల్స్ వాళ్ళు చేస్తారు. నేను ఎప్పుడు తప్పించుకున్నాను, తప్పించుకుంటాను.
హ్మ్.
నేను చెప్తాను. అసలు మీరు మూలన ముసలాడు కూడా చూస్తాడు, అది కామను.
హ్మ్. హ్మ్.
మూలన ముసలాడు కూడా చూస్తాడు.
హ్మ్.
దాన్ని మనము హ్యాండిల్ చేసుకున్న మన తాలూకా దీన్ని బట్టి ఉంటుంది. ఎస్, నేను చేస్తాను హ్యాండిల్. ఎట్లా నాకు ఇష్టం లేదు అన్నది నేను కమ్యూనికేట్ చేస్తాను, లేకపోతే నేను ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తాను.
హ్మ్.
అప్పుడు కూడా అంతే, నేను వినలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పినప్పుడు నేను ఓకే అని ఉంటే ఏం చేయించేవాడు నాతో, నాకు అది తెలియదు. మరి నేను కమిట్మెంట్ ఇవ్వలేదు, నేను రాయలేదు బాండ్, నేను బయటకు వచ్చేసాను.
అవును. అవును. హ్మ్.
నేను ధైర్యంగా బయటకు వచ్చి మా చుట్టాల ఇంటి దగ్గర డబ్బులు కట్టుకొని ఆరు వందల రూపాయలు రూమ్ రెంట్, నా ఫస్ట్ రూమ్ రెంట్లో నేను ఉన్నాను, బతికాను.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ప్రూఫ్స్. ఇప్పుడు వెళ్తే లాలాపేట శాంతినగర్లో ఉంది నా రూమ్ అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా లాలాపేట దగ్గర. నేను ఇప్పుడు చెప్తున్నాను అడ్రస్, అక్కడ వెళ్ళి అడగొచ్చు మీరు.
హ్మ్. హ్మ్.
నేను ఉన్నాను, రెండు ఇరవై రూపాయలు నూడిల్స్ తిన్నాను, బతికాను.
హ్మ్. హ్మ్.
నేను ఏ రోజు నాకు తిండి కూడా లేకుండా పడుకున్న రోజులు నాకు తెలుసు.
హ్మ్.
ఎందుకంటే నాకు అప్పుడు డబ్బులు తక్కువ. మూడు వందల రూపాయలకి జంగిల్స్ పాడాను, మూడు వందల రూపాయలకి డబ్బింగ్లు చెప్పాను, ఆరు వందల రూపాయలకి ఆర్కెస్ట్రాలో వెయ్యి రూపాయలకి పాటలు పాడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కష్టపడ్డాను ఆ రోజుల్లో, నేను కష్టపడే వచ్చాను.
అదే. అదే. అవును. హ్మ్.
తక్కువైనా ఎక్కువైనా టూ థౌజండ్లో అది నాకు ఎక్కువే.
హ్మ్.
బట్ నేను కష్టపడి బతికాను. నేను ఎవరి దగ్గర ఎవరి ప్రాపకండ ఎవరి దీన్ని తీసుకొని నేను బతక ప్రాపకం తీసుకొని బతకలే.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటప్పుడు నేను ధైర్యంగా అప్పుడు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, అలాగే ఉన్నాను.
హ్మ్.
కాబట్టి ఇండస్ట్రీలో ఎవరైనా నేను ముందుకెళ్ళి గట్టి మాట్లాడతాను.
హ్మ్.
ఎందుకంటే నేను ఎప్పుడు ఎవరు మోచేతి నీళ్ళు తాగలేదు, అంతే.
ఆ! సూపర్. హ్మ్.
అందుకని అంత గట్టిగా మాట్లాడతా. నన్ను ఎవరు అలాంటి కష్టాలు పడే వచ్చా, కష్టపడే బతికా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఎవరికి కమిట్మెంట్లు ఇవన్నీ నేను ఇచ్చి బతకాల్సిన అవసరం నాకు రాలేదు. నన్ను ఎవరు అడగలేదు. ఎందుకో చెప్పనా, కరాటే ఫస్ట్ పేరు ముందు అదొకటి నోరు కొంచెం గట్టిది, దెబ్బకి ఎవరు మాట్లాడలేదు.
హ్మ్. <laughs> ఆ! గట్టిది.
ఒకళ్ళు మాట్లాడినా కూడా నేను తప్పించుకుని వెళ్ళా.
హ్మ్.
మనకి ఇష్టం లేకుండా ఎవరు మనం చేయలేదు, ఇదైతే క్లియర్.
అంతే.
మనం ఎదగాలి అనుకుంటే మనం వెళ్ళి మీద పడితే ఎవడన్నా మనల్ని ఎవడు యూజ్ చేసుకోకుండా వదులుతాడు. బట్ అలా ఉండాల్సిందే.
ఆ! హ్మ్. హ్మ్.
అది ఎక్కడికక్కడ మనకి అవసరం లేని విషయాలు మనం దూరం పోతే మనకి ఏ ప్రాబ్లం రాదు.
హ్మ్.
ఆడెవడో సొంగగారుస్తున్నాడు కదా అని మనం కూడా వెళ్ళి మనకు అవకాశం ఉంది కదా అనుకుంటే ఈ రోజు ఇస్తాడు, తర్వాత ఇంకొకటి పిలుస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అవసరం ఏముంది, నీకు టాలెంట్ ఉంటే నేను ఎక్కడున్నా ఎత్తుక్కొని వస్తాను.
ఆ! అవును.
నేను టాలెంట్తోనే బయటకు వచ్చా.
హ్మ్.
నేను నేను గట్టిగా డైలాగ్ చెప్పగలననే. అంతెందుకు, మోహన్ బాబు గారితో కలిసి శివశంకర్ సౌందర్య గారు లాస్ట్ సినిమా, అక్కడ నేను అది ఎక్కడది కుశాల్ నగర్ అనుకుంటా, హ్మ్, కూర్గ్ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికెళ్ళాం షూటింగ్‌కి.
హ్మ్.
బ్రహ్మానందం గారు, వేణుమాధవ్ గారు, నేను, అలీ గారు మేమందరం అక్కడికెళ్ళాం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆయన మౌలా స స ఏమంటారది?
మౌలాలి ఏదో అంటారు.
కాదు కాదు దాన్ని ఏమంటారు?
ఆ!
లామా, లామా లాగా మొత్తం గుండు కొట్టించుకొని అక్కడ పెద్ద ఉంటారు లామాస్ ఉంటారు అక్కడ.
ఆ! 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 ఆ!
సో, గుండు కొట్టించుకొని ఆయన చేశారు అది.
ఆ! ఆ!
అప్పుడు ఒక డైలాగ్ నేను చెప్తే ఆయన ఇప్పటికి కూడా అంటారు, మంచి ఆర్టిస్ట్ కళ్యాణి అని.
హ్మ్.
ఆయన డైలాగు, నా డైలాగు ఇలా ఆయన ఎదురు ఉంటది యూట్యూబ్‌లో కూడా.
హ్మ్.
ఆ డైలాగు చెప్తుంటే నేను మర్చిపోకుండా ఫటాఫట్ ఆయన డైలాగ్ నాకు ఇచ్చిన డైలాగ్ నేను చెప్పేశా.
హ్మ్.
ఆయన ఆయన కొంచెం అటు ఇటు అయ్యి, సారీ కళ్యాణి నాదే తప్పు అని ఆయన ఒప్పుకుంటారు.
హ్మ్.
నేను నువ్వు కరెక్ట్ చెప్పావు డైలాగ్, నేను బాగా చెప్తున్నానని చెప్పేసి నేను చెప్తాను మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బాగా వస్తుంది, ఇంకోటి ఇంకో టేక్ తీసుకో అని చెప్పేసి మంచి ఆర్టిస్ట్ అని నన్ను మెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైలాగ్ కింగ్తో అనిపించుకున్నాను అని ఇప్పటికీ అంటారు ఆయన.
హ్మ్. అవును.
నా హరికథ చెప్పిస్తారు వాళ్ళ.
అవును. అంతంత పెద్ద పెద్ద హరికథలు చెప్పినవి ఈ డైలాగులు అంత.
ఆ, అంటే నేను మర్చిపోను, బాగా మెమరీ ఎక్కువ ఉంటుంది నాకు, బాగా మెమరీ ఉంటుంది.
ఆ! ఆ!
పక్కోళ్ళ డైలాగ్ నా డైలాగ్ రెండు ఎక్కిపోతాయి నాకు.
హ్మ్.
సో నేను సీరియల్స్లో కూడా నాకు నాకు ప్రాంప్టింగ్లు ఉండవు, నాకు చెప్పేస్తారు సీను.
హ్మ్. హ్మ్.
డైలాగులు కూడా నాకు నేను అంటే నాకు యాడ్ యాడ్ లిప్స్ ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు చేయట్లేదా సీరియల్?
ఏది చేయట్లేదు.
ఎందుకు?
సీరియల్స్లో ఎట్లా అయిపోయాయంటే సీరియల్లోకి వస్తే గెస్ట్ రోల్స్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెస్ట్ రోల్ అంటే ఇప్పుడు నేను ఎక్కువ తీసుకుంటానమ్మా.
హ్మ్.
వాళ్ళకి రోజు ఇవ్వాలంటే వాళ్ళకి ఇచ్చే బడ్జెట్ ఇంత బడ్జెట్లో సగం బడ్జెట్ మాకు ఇవ్వాలంటే కష్టం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఇస్తారు, లక్షలో నేను ముప్పై ముప్పై ఐదు వేలు నాకే ఇవ్వాలంటే ఎక్కడ?
హ్మ్. ముగ్గురు ఆర్టిస్టులు వస్తారు.
అదే వాళ్ళకి ప్రాబ్లం.
ఆ!
సో నేను ముప్పై వేలు తీసుకున్నాను అనుకో, నాకు ఎట్లా ఇస్తారు?
హ్మ్. హ్మ్.
గెస్ట్ రోల్ అనుకో ఒక ఐదు రోజులు పిలుస్తారు, ఐదు మూడు అలా ఎంతో ఇచ్చేసి ఇది ఒక నెల రోజులు రెండు నెలలు వేసుకుంటారు టీఆర్పీ పెరిగే వరకు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత వాళ్ళు పక్కన పడేస్తారు.
హ్మ్.
ఎందుకు ఎప్పుడైనా అవసరం అయితే మళ్ళీ టీఆర్పీ మళ్ళీ మనల్ని దించుతారు లైన్లోకి.
హ్మ్.
ఇదే కదా జరిగేది.
హ్మ్. ఆ!
సో అలా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఒకప్పుడు మెయిన్ లీడ్ చేసి ఇప్పుడు చిన్న చిన్న వేషాలు ఏమంటే నేను వేయలేను. నేను ఒక మార్క్ సెట్ చేసుకున్నా, బాబీ అను అబ్బా అను మీమ్స్లో నా ఫోటోలు నా వీడియోలు అన్నీ వచ్చి ఒక ఒక ఇదైపోయింది.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు ఇప్పుడా?
ఇప్పుడు ఇప్పటికి కూడా అది ట్రెండ్ అలా ఉంది.
ఆ!
నేను ముసలైపోయి నేను వంద సంవత్సరాలు వచ్చినా నన్ను బాబీ అనే పిలుస్తారు, అబ్బా అనే పిలుస్తారు.
హ్మ్.
ఎందుకు అంటే అది ట్రెండ్ చేసాం, సెట్ చేసాం.
ఆ!
ఇప్పుడు అది అవసరంగా వాళ్ళు వాడుకుంటున్నారు నన్ను, నా ఫేస్ బ్రహ్మానందం గారు. సో అలా వాడి అలా చేసి రెండు వందలు రెండు వందల యాభై సినిమాలు మంచి మంచి ఎన్నో సినిమాలు చేసాం.
హ్మ్.
ప్రతి కమెడియన్తో యాక్ట్ చేసేసాను నేను.
హ్మ్. హ్మ్.
నేను వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో చాలా అచీవ్ చేసుకొని ఒక అసోసియేషన్లోని కానీ ఎక్కడైనా ఎక్కడ ఇండస్ట్రీలో ఎవరికైనా ప్రాబ్లం అంటే కళ్యాణ్ ముందు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరు మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళకి భయం, ఎందుకు మనకెందుకు తల్లం.
హ్మ్.
కేసులు కూడా వేయించుకుని ఉన్నాయి చాలా చాలా అన్ని విధాలుగా.
హ్మ్. హ్మ్.
సో ఇన్ని జరిగినా కూడా నేను నాది నా ఇండస్ట్రీ నాకు అన్నం పెట్టింది అమ్మ అని నేను బతుకుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి విషయాల్లో ఈరోజు ఒక పెద్ద క్యారెక్టర్స్ చేసి నువ్వు చిన్నగా ఇప్పుడు చిన్న చిన్న మనసు ఒప్పుకోదు.
కష్ కష్టం.
ఒకటి ఆత్మాభిమానంతో బ్రతికే వాళ్ళకి తిండి లేకపోయినా చచ్చిపోతాం కానీ తిండి లేదు అని చెప్పుకోరు ఇళ్లలో.
హ్మ్. హ్మ్.
అలాంటి కోవకు చెందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో మేము కూడా అదే కోవలోకి వెళ్తాం.
హ్మ్.
మాకు సినిమాలు లేవు, సీరియల్ లేకపోయినా హరికథ చెప్పి బతుకుతా, హరినామ స్మరణ చేశాను.
హ్మ్.
నేను ఏ రోజు చెప్పానో ఫైట్ చేసేటప్పుడు నన్ను అందరూ ఇండస్ట్రీ వాళ్ళందరూ నువ్వు ఇండస్ట్రీ వాళ్ళ మీద అంటున్నావు అంటే ఎస్ తప్పు ఉంటే ఎవరినైనా అడుగుతాను, నా ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతా అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
హరినామ స్మరణ చేసి బతుకుతున్నా, హ్యాపీగా ఉంది. నాకు ఎంత వస్తే అంత ఇస్తుంది, రాముడు ఎంత ఇస్తే అంత తింటున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు కొన్ని ఆశయాలు ఉన్నాయి, గుడి కట్టాలి, హరికథ పాఠశాల పెట్టాలని. ఇప్పుడు నేను ప్రతి ఊరు వెళ్ళి నూట ఎనిమిది హరికథలు నేను రామనామ స్మరణ చేయాలనుకుంటున్నాను, సీత రామ జననం చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి చెప్తాను, హరికథ చెప్తాను. హరికథ విన్నాక మీకు ఇసుక సిమెంట్ అవి ఇవ్వండి చాలు, డబ్బులు కాదన్నా నేను.
హ్మ్. హ్మ్.
మీరు నా డబ్బులు నాకు రెమ్యూనరేషన్. నాన్నగారు ఎలా తెచ్చారు అప్పుడు నా కోసం ఫీజుల కోసం సేమ్ అదే నాన్నగారు వెళ్దామని చెప్పారు, అప్పుడులాగా మనం వెళ్దాం అన్నారు, ఆయన వెళ్ళిపోయారు ఈలోగా.
హ్మ్. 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 హ్మ్.
సో నేను అది పట్టుకున్నా, ఆయన ఆయన వారసత్వం.
అవును. హ్మ్.
సో అది నేను తీసుకుని వెళ్ళి నేను అది క్యారీ ఫార్వర్డ్ చేయాలనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో గుడి కట్టాలి, హరికథకి పాఠశాల పెట్టాలి, నాకు ఇష్టమైన హరికథ నిలబడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పద్మశ్రీ రావాలని ఫైట్ చేస్తాం, ఈ రెండు పద్మశ్రీలు వచ్చాయి.
హ్మ్.
నూట ఎనిమిది రోజులు, నూట ఎనిమిది గంట నూట ముప్పై ఆరు గంటలు హరికథ ఉత్సవాలు చేశాను, ఎన్నో చేశాను.
హ్మ్.
నా డబ్బులన్నీ నా నా ఆశయం కోసం చాలా ఖర్చులు పెట్టాను.
హ్మ్. హ్మ్.
అదే డబ్బులు నుండి ఇప్పటికి గుడి కట్టేసేదాన్ని.
అవును.
సో ఎన్నో చేశానమ్మా, చేస్తూనే ఉంటా.
అవును. మీ మీరు చెప్పగలరా? సేమ్ మాడ్యులేషన్‌లో ఆ బాబీ అండ్ డైలాగ్ చెప్పగలరా? రాదు కదా!
అంటే వస్తుంది, ఎందుకు రాదు, వస్తుంది.
ఆ!
కానీ ఒకటి మనమేగా చెప్పింది, ఎందుకు రాదు.
ఆ!
కానీ కాకపోతే ఇప్పుడు నన్ను బాబీగా ఎవరు ఇష్టపడట్లే, బాబీగా ఎవరు గుర్తించట్లే.
ఆ! హ్మ్. హ్మ్.
బయటికి వెళ్తే ఇప్పుడు నాకు నా ఇమేజ్ మారిపోయింది.
హ్మ్.
ఎలా మారిపోయింది అంటే ఒక హిందుత్వవాదిగా నేను టర్న్ అయిపోయాను.
హ్మ్.
హిందుత్వవాదిగా, హిందుత్వ కోసం ఫైట్ చేసే అమ్మాయిగా, పాస్టర్స్తో ఫైట్ చేసే ఆవిడగా, ఒక అమ్మాయిల్ని కాపాడే ఒక అక్కగా, అమ్మగా, ప్లస్ గుళ్ళు కోసం పోరాటం చేసే ఒక నాయకురాలుగా, అన్ని విధాలుగా నా ఇమేజ్ మారిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బాబీ అంటే కూడా, కానీ నా బాబీ ఇమేజ్ నేను వాడుకుంటాను, నేను కూడా ఏదైనా చేయాలనుకుంటే చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ నన్ను అనే ఎప్పటికీ ఎవరికైనా అది ఉండిపోతుంది, అది ఉండిపోతుంది.
కానీ అది ఎప్పటికి ఉంట పేరు. ఆ!
బట్ బాబీ అన్నప్పుడు ఆనందపడే వాళ్ళకు నేను ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కొవ్వూరులో పన్నెండు సంవత్సరాల కింద జరిగింది, ఇంకా మనకు సంవత్సరంలో ఉన్నాయి పుష్కరాలు కదా, ఏది కొవ్వూరులో రాజమండ్రి పుష్కరాలు, గోదావరి.
హ్మ్. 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 అవును. అవును. రాజమండ్రి హ్మ్.
ఆ టైంలో నేను హరికథ చెప్పడానికి వెళ్ళాను.
హ్మ్.
నాన్నగారు ఉన్నారు, నాన్నగారు నేను కలిసి వెళ్ళాం.
హ్మ్. హ్మ్. టూ థౌసండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్‌లోనే ఎప్పుడో సిక్స్టీన్ సిక్స్టీన్‌లో అయింది.
సిక్స్టీన్ సిక్స్టీన్లోనే అయింది అది, మేబీ సిక్స్టీన్ అయితే అదే పోనీ ఏదో ఒక పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది మనకి, నెక్స్ట్ తొందరలో ఉన్నాయి అవి.
పుష్కరాలు సిక్స్టీన్ ఫిఫ్టీనో సిక్స్టీన్‌లోనే అయింది. హ్మ్.
అంటే అవునా?
నేను ఉన్నాను. నేనున్నా అక్కడే. ఆ!
అయితే పుష్కరాల టైంలో నేను పుష్కరాలు చేయడానికి వెళ్ళినప్పుడు నాకు హరికథ వేశారు గవర్నమెంట్.
హ్మ్. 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 హ్మ్.
హరికథ వేస్తే జనాలకి నన్ను బాబీగా తెలుసు,
హ్మ్.
అలా ఆర్టిస్ట్గా తెలుసు. హరికథ ఈవిడేం చెప్తుంది అని ఎవరికి తెలియదు. నెక్స్ట్ ఇలాంటి మీలాంటి కుర్రోళ్ళందరికీ నన్ను ఆ రేంజ్లో చూశారు కదా, ఇక్కడ చూసి జీర్ణించుకోలేరు.
హ్మ్. హ్మ్.
సో నేను హరికథ చెప్తానని చెప్పేసి నాకు అంతా వచ్చారు, మొత్తం అంతా పెట్టారు, పెద్ద పెద్ద స్టేజ్. నేను హరికథ చెప్తుంటే నాకు ఇదే గొడవ, బాబీ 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 అని అరుస్తున్నారు, ఆపట్లేదు.
హ్మ్. హ్మ్.
మైక్ తీసుకున్నాను, స్టార్ట్ చేశాను.
హ్మ్.
తమ్ముళ్ళు మీరు ఒక్క నిమిషం బాబు, ఒక అరగంట సేపు నా హరికథ వినండి, కొంతసేపు వినండి, కామ్గా ఉండండి. నా నా ఫ్యాన్స్ అన్నారుగా మీరు, ఆ ఫ్యాన్స్గా ఫ్యాన్గా నేను అడుగుతున్నాను, కొంతసేపు మాట్లాడుకున్న హరికథ వినండి. నా హరికథ విన్నాక మీకు అప్పుడు బాబీ అని అనిపిస్తే అప్పుడు మీరు అనండి అన్న. నా హరికథ మూడున్నర గంటలు విన్నారు.
హ్మ్.
బాబీ అన్న మాట నేను మళ్ళీ వినలేదు, మళ్ళీ వినలేదు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతమంది క్రౌడ్లో బాబీ అనే మాట వినలేదు.
హ్మ్.
వెళ్ళిపోతూ వచ్చి కాళ్ళకు దండం పెట్టి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇది ఛాలెంజ్ చేస్తాను నేను, నేను ఛాలెంజే చేస్తా.
హ్మ్. హ్మ్. అవును.
నా హరికథ వినండి, ఆ తర్వాత మీకు అనాలనిపిస్తే బాబీ అనండి.
అవును. హ్మ్.
ఎందుకంటే అనరు ఎవరు, అనరు.
ఆ!
అంత Divinity ఆ పాత్రలో అలా వెళ్ళిపోతారు ఆ వేలో.
<clears throat> హ్మ్. హ్మ్.
నేను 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 చిత్తశుద్ధిగా నేను మొన్న మొన్న నూజివీడులో హరికథ చెప్పినప్పుడు కూడా
హ్మ్. హ్మ్.
ఎనిమిది నలభై ఏడు నలభైకి ఇచ్చారు నాకు స్టేజు.
హ్మ్.
చలికాలం, మామూలుగా ముసలి వాళ్ళు తొమ్మిది తొమ్మిదిన్నర పడుకుని పోతారు తినేసి కదా, అందరూ ముసలి వాళ్ళే ఉన్నారు, యంగ్స్టర్స్ తక్కువ ఉన్నారు అనుకుందాం, పదకొండు వరకు ఉన్నారు నూజివీడులో.
హ్మ్. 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 హ్మ్.
మీకు లైవ్ వాళ్ళ నెంబర్లు ఇస్తా, ఫోన్ చేసి కనుక్కోండి.
హ్మ్. హ్మ్.
లెవెన్ వరకు ఉన్నారు.
హ్మ్.
నాకు చదివింపులు ఎంత, పద్దెనిమిది వేలు వచ్చాయి.
హ్మ్.
గిఫ్ట్ ఇస్తారు కదా చదివింపులు ఇస్తారుగా, పద్దెనిమిది వేలు ఇచ్చారు హరికథకు, పద్దెనిమిది వేలు చదివింపులా.
గిఫ్ట్ అదను చదివి అదే. అదే.
అంటే అలాంటి కళాకారుల్ని గౌరవించే వాళ్ళు ఉన్నారు అక్కడ.
అవును. <clears throat> హ్మ్.
నా కథకి నేను నేను కాదు ఫ్యాన్స్, ఈవెన్ శివ విన్నా కూడా ఫ్యాన్ అవుతారు అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్. ఆ!
నేను అంత అంత కాన్ఫిడెంట్గా చెప్తా.
హ్మ్.
నేను అలా జనాల్ని నేను తీసుకెళ్ళగలను, ఎంతోమందిని నేను ఎగ్జాంపుల్ ఇస్తాను.
హ్మ్.
సో నా కథ విన్న వాళ్ళందరికీ ఆ వేలో వెళ్ళిపోతాను.
హ్మ్. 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 యాహ్! ఇన్ని కళలున్న కరాటే కళ్యాణి గారికి ఇంకొక కళ ఉంది. పేకాట బాగా ఆడతారంట. అంటే మీ అంత మంచిగా ఆడతారంట. మీరు గి ఆహ్, కాదా?
ఎవరు చెప్పారండి బాబు, వస్తే డబ్బులను పోగొట్టేసుకున్నాను నేను. అదేం లేదు, మా విజయనగరంలో మాకు చిన్నప్పటి నుంచి విజయనగరం, వైజాగ్ అందరూ కూడా ఆడతారు, మీకు తెలుసు తెలుసు కదా.
ఆ! ఆడుతా ఆడతారు. ఆ! ఆడతారు. ఇంట్లో ఫ్యామిలీస్ కూడా ఆడుతుంటారు.
నేనైతే అది కదా ఫ్యామిలీ ఫ్యామిలీలోనే వచ్చింది నాకు నేర్చుకున్నది.
ఆ! ఆ!
నేను ఫ్యామిలీలోనే నాన్నగారు మేము సరదాగా చిన్నప్పుడు ఆడుకున్నది, అలా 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 అలవాటు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో మీకు ప్రతి ఆర్టిస్ట్ ఆడేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు?
హ్మ్.
పాత కమెడియన్స్, ఓల్డ్ కమెడియన్స్ విన్నారో లేదో తెలుసుకోండి.
అవును. డబ్బులు పోగొట్టుకున్నారంట కదా!
కాదు, బాగా పోగొట్టుకున్న అందరం పోగొట్టుకునే ఉంటారు, ఎవరు ప్యాకెట్లో ఎవరు గెలిచిన ఉంటారు.
<laughs>
కానీ ఒక మాట ఏంటంటే ఈ కళ ఆ కళ అని కాదు, ఒక్కొక్కరికి ఒక నేను చెప్పాను కదా, నాకు ఏ బ్యాడ్ హ్యాబిట్ లేదు, ఇది ఒకటే ఉండింది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా చిన్నప్పుడు సరదాగా ఆడుకున్నది.
హ్మ్.
హైదరాబాద్ వచ్చిన తర్వాత అందరు కమెడియన్స్ కూర్చొని కొన్ని రోజులు బ్యాన్ పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కొంత ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి వీళ్ళు పిలుస్తుంటే రావట్లేదు, ఒక్క నిమిషం ఈ ఆట అయ్యాక వస్తామని అంటున్నారని షార్ట్ రెడీ అంటే ప్యాకెట్లో ఆపేశారు సెట్లో.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కరు ఆడుకున్న వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎవరైతే కేసు గురించి మాట్లాడారో first dialogue, first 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 క్వశ్చన్లో
హ్మ్. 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 Question first question second. ఆ!
వాళ్ళు మేమందరం కలిసి కూర్చుని ఉన్నప్పుడు అప్పుడు అప్పట్లో అందరూ కలిసి ఆడేటప్పుడు కమెడియన్స్తో పాటు ఆ మేడం గారు ఉండుంటారు, ఆ మేడం గారు కూడా ఉన్నారు కొన్నిసార్లు.
హ్మ్. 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 హుహు.
సో విషయం ఏంటంటే ఆ విషయమే ఆవిడ మాట్లాడింది.
హ్మ్. హుహు.
నువ్వు అక్కడ ఎవరున్నా నిరికించాలని పిలిపించారు, ఏదో జరిగింది అప్పట్లో ఫిఫ్టీన్లో, అది ఏదో జరిగిపోయింది, అది అది కావాలని చేశారు.
హ్మ్. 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 హ్మ్.
సరే నేను వెళ్ళలేదు అని కాదు, నేను వెళ్ళాను ఆ టైంలో అక్కడ ఉన్నాను, బట్ నేను ఆడలేదు. బట్ అది ఉన్నప్పుడు మనం చెట్టు కింద కూర్చొని పాలు తాగను అన్న నమ్మరు, అలాగా సేమ్ అలాగే జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
నేను యాక్సెప్ట్ చేశాను, అది అయిపోయింది. నేనేం లేను అని అబద్ధాలు చెప్పలేదు, ఆమె చెప్పినట్టు నేను ఇక్కడ లేనని నేను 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 ఒప్పుకున్నాను అప్పుడు కూడా, ఇప్పుడు అదే మాట, అప్పుడు ఇదే మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను వెళ్ళాను. ఆ కే- అది చిన్న కేసు.
ఉమ్,
సో అది తర్వాత కొన్ని రోజుల తర్వాత అది ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేసి మొత్తానికి అది కేసు లేదు. కానీ ఆవిడ నన్ను అప్పుడు బాగా ఎద్దేవా చేసింది.
ఉమ్, ఉమ్,
సో దానికన్నా దాన్నే నువ్వు అలాగ అన్నదానివి, ఈ విషయంలో ఏంటి అని నేను కో- వీడియో పెట్టా.
ఉమ్. ఉమ్,
మీకు అది మాట్లాడడం అవసరం లేదనుకుని వదిలేసి చెప్పలే ఫస్ట్.
Hmm.
ఇప్పుడు దానికి లింకప్ చేశారు కాబట్టి చెప్తున్నా. సో అది నా గురించి మాట్లాడిన విషయం ఉంది కదమ్మా ఆ రోజు, ఆ విషయం గురించి నువ్వు మాట్లాడినావు కదా, మరి నువ్వు ఇంతకన్నా పెద్దది చేసావు కదా, అదే పెద్ద విషయం అయినప్పుడు ఇది ఇంకా పెద్ద విషయం కదా అని నేను ఒక వీడియో రిలీజ్ చేశాను.
ఉమ్, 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 ఉమ్.
సో అది అక్కడ నుంచి పెద్దదై.
Yeah, yeah.
So అంతే, నాకేమంత బాగా ఏం రాదు. నేను డబ్బులు పోగొట్టుకున్నాను. మా ఇంట్లో మా అమ్మని వాళ్ళని అడిగితే మొత్తం తగలబెట్టావు, మొత్తం డబ్బులన్నీ ఉన్న- వచ్చిన డబ్బులన్నీ చెడగొట్టేశావు.
ఉమ్,
నిజంగా చెప్పాలంటే ఒక టైంలో క్లబ్బులు కూడా వెళ్ళి పోగొట్టేసిన డబ్బులు ఉన్నాయి. నిజంగా పోగొట్టేసాను నేను చాలా. ఆ దానిలో చాలా పోయినాయి నావి. అంటే తెలియదండి నాకు, అంటే అది ఒక మత్తులాగా అర్థం, అన్ని మత్తులే ఇవన్నీ.
ఉమ్.
సో అప్పుడు అంత నాలెడ్జ్ లేదు, వయసు చిన్నవాళ్ళు కొంచెం.
ఎక్కువ షూట్లో స్ట్రెస్.
ఆ స్ట్రెస్ అని కాదు కానీ కొంచెం ఏంటంటే కొంచెం నాకు కొన్ని నా ఎప్పుడు నేను ఇదయ్యానంటే నా కొన్ని విషయాల్లో, పర్సనల్ విషయాల్లో మ్యారేజ్ కొంచెం డిస్టర్బెన్స్ అయినప్పుడు బాగా నేను ఇటు ఇటు వెళ్ళిపోయా.
ఉమ్, ఉమ్,
వెళ్ళి కొంచెం డబ్బులన్నీ పోగొట్టేసుకున్నాను ఆ ఇరిటేషన్లో.
ఉమ్.
పోగొట్టేసుకున్న తర్వాత ఇంక నేను నాకు నేను నా నా దగ్గర ఉన్న ఇదేంటంటే ఏదైనా మానేయాలన్నా మానేయగలను, చేయాలని చేయగలను.
ఉమ్, ఉమ్.
స్ట్రాంగ్ మైండ్ అనమాట.
ఇప్పుడు మీరు సింగిల్ గా ఉన్నారు. ఉమ్, సింగిల్.
సింగిల్ సింగిల్గానే ఉంటాను.
ఉమ్,
ఎందుకంటే కొన్ని కొంతమంది కలిసి రావు.
ఉమ్,
మనం దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి కదా, పని చేయాలి కదా.
ఉమ్.
పని చేసేటప్పుడు మనం అటువైపు వెళ్ళినప్పుడు కొన్ని వదిలేసుకోవాలి. ఇప్పుడు పర్సనల్ కొన్ని అవసరం లేదు అవన్నీ. ఇప్పుడు ఆ- అంతగా మంచిగా మనం అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు వస్తారు?
ఉమ్,
వచ్చినప్పుడు చూద్దాం, అదే నా ఉద్దేశం.
ఉమ్.
ఇప్పుడైతే లేదు అని వదిలేశాను.
ఉమ్.
ఏ- ఆ, వచ్చిన అది జరగదులే శివ, ఎందుకంటే అంత బ్రాడ్ మైండెడ్ ఉండరు, ఉంటారు, ఉండరని నేను చెప్పను.
కానీ వస్తే చూస్తారు ఆలోచన. ఆ,
కానీ వాళ్ళకి మనకి ప్రతి అంటే ఇప్పుడు పెద్ద ఏజ్ లో చేసుకున్న వాళ్ళు చాలా మంది చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
మరి నేనేం చేసుకోను అని అయితే స్టేట్మెంట్ ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎప్పుడు ఎవరి డెస్టినీ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
ఉమ్,
బట్ ఇప్పుడైతే నేను ఆ ఆలోచన నేను ఇంకా అనుకోలేదు. రావాలి, వచ్చినప్పుడు చూద్దాం, వచ్చినప్పుడు చూద్దాం.
Hmm.
లేకపోతే ఆ, మోడీ గారు చేసుకున్నారా, కొంతమంది ఉన్నారుగా మన నాయకులు, వాళ్ళందరూ చేసుకుని, నేను మోడీ గారు నాకు ఆదర్శం అని చెప్పాను.
ఉమ్. మోటివేషన్.
మేబీ గుళ్ళు బళ్ళు కట్టుకొని అలా దేవుడు అట్లా నేను వెళ్తాను, ఆ, నడుస్తాను.
గురుగారు బాటలో నడుస్తారు.
లేకపోతే ఏమో మా అమ్మ మా అమ్మగారు వాళ్ళకి కొంచెం బెంగ ఉంది, ఎందుకంటే ఏజ్ అయిపోయినాక కొంచెం పెద్ద అయిపోయాను, ఇప్పుడు బాగున్నావు గట్టిగా, ఇప్పుడు బాగానే ఉన్నావు, కొన్ని రోజుల తర్వాత ఎవరైనా ఉండాలి, సపోర్ట్ ఉండాలి కదా అని అంటారు.
ఉమ్. చూసుకునే వాళ్ళు చూసుకోవడానికి ఒకరు ఉండాలి
సరేలే అప్పుడు చూద్దాం. చాలాసార్లు నన్ను అడిగారు ఇద్దరు ముగ్గురు ఇంటర్వ్యూస్లో కూడా, నన్ను రోషన్ ఇద్దరు ముగ్గురు అడిగారు, ఆ, పెళ్లి చేసుకుంటారా మరి మంచి అబ్బాయి వస్తుంది అంటే, ఈ రోజుల్లో అబ్బాయిల్ని నమ్మలేము, అమ్మాయిల్ని నమ్మలేము, స- పరిస్థితులు బాగాలేవు.
ఉమ్,
అలా వచ్చినప్పుడు కదా వాళ్ళు సెటిల్ అయి ఉండి నన్ను చూసుకోగలిగే వాడు వచ్చినప్పుడు కదా, మళ్ళీ నేనే కష్టపడి పోషించాల్సి వచ్చింది అనుకో, దానికన్నా కామ్గా ఇట్లా ఉంటే బెటర్ కదా మనం కష్టపడి పోషించాలి అంటే వేస్ట్.
ఉమ్, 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 ఉమ్. కష్టం.
సో అలాంటి సెటిల్ అయిన వాళ్ళకన్నా అమ్మాయి సింగిల్గా ఉందంటే ఏ విధంగా మింగిల్ అయిపోదామని చూసేవాళ్ళు ఎక్కువైపోతారు.
అదే నేను నేను విన్నది కరాటే కళ్యాణి గారి అకౌంట్లో బాగా డబ్బులు మంచిగా ఉన్నాయి, బాగానే <laughs> బాగానే దా- ఆ?
సరే, నేను- ఇమ్మంటావా? ఎలా ఒక మాట చెప్తా, నాది డబ్బులు ఉండడానికి కారణాలు చెప్పు పో, నువ్వే నువ్వు చెప్పు ఎలా ఉంటాయి.
ఆ.
నేను పైరవీలు చేయను, నేనేమి డబ్బులతోని ఎవరితోని మ్, ఏదన్నా ఎవరికైనా కష్టం వస్తే నా డబ్బులు పెట్టుకొని వెళ్ళి వాళ్ళకి చేసి వచ్చిన రోజులు ఇప్పటికీ అదే చేస్తున్నాను.
ఉమ్,
సో ఎవరికైనా డబ్బులు లేని వాళ్ళందరూ వచ్చి అక్క నాది డబ్బులు లేవు అక్క నాకు కష్టంలో ఉన్నా నాకు హెల్ప్ చేయక అన్న వాళ్ళే ఉన్నారు.
ఉమ్,
సో నేను ఏ విధంగా డబ్బు సంపాదిస్తున్నాను, ఎలా వస్తాయి డబ్బులు నాకు?
ఉమ్,
పోనీ ఇంకేమైనా పిచ్చి పనులు చేసి సంపాదించడానికి నేను అలా చేశానని ఎక్కడ ఉంటే పోనీ ఒకవేళ నేను నిజంగా అలాగే నేను చేస్తే ఇరవై సంవత్సరాల్లో నా మీద ఏమన్నా పడకుండా ఉంటాయా చెప్పు.
ఉమ్. ఉమ్, ఉమ్,
పోనీ ఇంతకాలం అయితే రాదు కదా, ఎప్పుడో బయటకు వచ్చి ఎక్కడ దొరుకుతుందా అని చూస్తాను, భూతద్దంలో చూస్తున్న వాళ్ళు నన్ను చెయ్యని వాటికే నా మీద లేనిపోని నిందలేసేవాళ్ళు, భూతద్దం పట్టుకుని ఎత్తుకున్న వాళ్ళు.
ఉమ్, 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 అవును, ఉమ్,
నేనేం తప్పులు చేస్తే రావా?
అవును,
నా- ఏమీ చేయట్లేదు, చెయ్యలేదు, నాకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి?
ఉమ్. ఉమ్, ఉమ్.
నేను హరికథ చెప్పుకుంటే ఒక నేను లక్ష అడుగుతానమ్మా, ఆ లక్ష ఇవ్వరు, ఎంతో అంతో కొంచెం తగ్గుతుంది. ఆ వచ్చిన డబ్బులు నాకు నెలకు నెలలో ఖర్చు నాకు లక్ష రూపాయలు ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇంటికి మెయింటెనెన్స్ మినిమం ఉంటుంది కదా ఆర్టిస్టులకి, కార్లు ఇల్లులు ఇవన్నీ.
అవును.
మన నేను నెలకు ఒకటో రెండో హరికథలు చెప్పుకుంటాను, లేదా రెండు నెలలకు ఒకసారి చెప్తాను, ఇవే అడ్జస్ట్ చేసుకొని బతకాలి. ఒక చిన్న స్టూడియో ఉంది, దానిలో ఎంత వచ్చేస్తుంది? నాకేం యూట్యూబ్ నుంచి ఒక పది లక్షలు ఐదు లక్షలు రావట్లేదు. నేను ఎలా డబ్బులు నా అకౌంట్లో ఉంటాయి?
లే- ఉమ్.
నేను నిజంగా చెప్తున్నాను, తినడానికి నాకు సరిపడే వస్తే చాలు అనుకుంటా, అలాగే వస్తుంది.
ఉమ్, ఉమ్.
నాకు బట్టలు కొనుక్కోవడానికి నా నా మెయింటెనెన్స్కి నాకు ఉంటే చాలు అనుకుంటా.
ఉమ్.
కోట్లు కోట్లు రావాలి ఇంత కుమ్మరించాలని నేను అనుకోలేదు.
చూడొచ్చా అకౌంట్ లో ఎంత ఉందో చూడు చూపిస్తారా?
అమ్మ నాయనో, అకౌంట్లో డబ్బులు ఎంత ఉన్నాయి కూడా కావాలంట. నా అకౌంట్లో డబ్బులు ఇప్పుడు ఎంత ఎంత ఉంటే నువ్వు సాటిస్ఫై అవుతాయి చెప్పు.
నా, మామూలుగా ఉంటే
ఆహా, నేను మామూలుగా అడిగాను, ఎంత ఉంటే అనుకుంటే నీ- నువ్వు అంచనాకు చెప్ప.
నేను పది లక్షలు ప్లస్.
ఒకసారి నీ- నేను కెమెరాకి చూపించుకుని నీకు చూపిస్తాను. ఫోన్ నేను శివకు చూపిస్తాను, నువ్వు బయట చెప్పొద్దే, చెప్పొద్దు, ఏం పర్లేదు, ఎందుకు చెప్దాం.
నేను బయటికి చెప్పను.
ఎంతో ఇగో ఇది ఇది కూడా ఫస్ట్ వీక్ కాబట్టి.
ఆహా, నే- నేను చూస్తా, ఉన్నాయి పర్లేదు ఏం కాదు, నేను చూస్తా, నేనే చూస్తా, మీకేం చూపించను కెమెరా.
ఏ నువ్వు చూడాలి అంతే. ఫస్ట్ వీక్లో ఫస్ట్ వీక్లో మాత్రం ఉంటాయి ఎవరికైనా, ఇప్పుడు వెళ్ళిపోతాయి రేపటి నుంచి అన్నీ కట్ అయిపోతాయి కదా, ఇంటి అద్దె కట్ అవుతుంది, అవి కట్ అవుతాయి, ఇవి కట్ అవుతాయి, అన్నీ కట్ అవుతాయి.
ఉమ్, ఆహా. <laughs> ఓకే. అవునవును అవును అవును ఆ.
నువ్వు చెప్పొద్దు మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ నాకు మళ్ళీ నిజంగా బాగుండదు.
నేను చెప్పను, బయటకి ఏం చెప్పను. లేదు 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 లేదు.
నువ్వన్నా అంత ఉంటే అన్నావు కదా, నువ్వు బాబు నువ్వు దాపాలి.
అంటే నేను నేను చూడు నా చేతికి ఇచ్చేసాను.
ఇదిగో.
ఓకే ఓకే, కనిపించింది కనిపించింది.
కనిపించిందా? కనిపించిందా? ఎంత ఉన్నాయో చూసావు కదా, మరి నేను అంత ఎందుకు ఉంటాయి చెప్పు నా దగ్గర.
ఆ. కానీ నేను నార్మల్గా ఆ, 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 అవునవును.
మొన్న హరికథ చెప్పొచ్చాను కాబట్టి ఇది కూడా ఉన్నాయి, ఓపెన్గా చెప్తున్నా.
అంటే నేను ఇంకా కొంతమంది ఆర్టిస్టుల దగ్గర నేను వెళ్ళని చూశాను.
వాళ్ళతో పోలిస్తే ఒక ఐదు రెట్లు, పది రెట్లు బెస్టు.
అలా కాదు, నేను హరికథ చెప్పొచ్చాను మొన్న కాబట్టి ఉన్నాయి, లేకపోతే ఉండవు.
ఆ! ఆ! అవును.
ఇంకోటి ఏంటంటే పది రెట్లు బెస్ట్ కూడా కాదు, ఇంకా చెప్పాలంటే ఇవి ఎందుకు ఉన్నాయంటే నేను చెప్తే బాగుండదు.
హ్మ్. హ్మ్. <laughs>
మొన్న మా విజయనగరం వెళ్ళి తాకట్టుకి ఇచ్చా తనఖాకి.
హ్మ్. హ్మ్.
తనఖాకి ఎందుకు ఇచ్చా అంటే ఒక పని పడింది, ఒక పని పడింది.
హ్మ్. హ్మ్.
మనం ఎవరికో ఎప్పుడో నాన్నగారి విషయంలో చిన్నదేదో ఇష్యూ ఉంటే అది ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
తనఖాకి ఇస్తే డబ్బులు వేస్తారుగా, ఆ డబ్బులు కూడా కొన్ని ఉన్నాయి అందులో.
ఆ!
అవన్నీ ఉంటాయమ్మా, అవన్నీ చిన్న కింద మీద పెట్టుకొని ఇల్లు ఉన్నప్పుడు ఏమంటారు లీజులకి ఇవ్వడం ఇవన్నీ కామన్ కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో ఇవన్నీ అవి కూడా మీకు కావాలంటే ఏదన్నా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తా.
లేదు. అవును.
మా విజయనగరం వాళ్ళకి అది కూడా మా దగ్గర అగ్రిమెంట్ కూడా ఉంది.
హ్మ్.
ప్రతి నెల ఖర్చు అయిపోతాయి.
హ్మ్.
వన్ వన్ ల్యాక్ అయితే మినిమం సంపాదించుకోవాలి.
హ్మ్.
ఆ వన్ ల్యాక్ నేను హరికథ చెప్తాను, మా స్టూడియో నుంచి వస్తుంది, ఏదో విధంగా వస్తుంది.
హ్మ్.
సో ఏదో విధంగా బతికేస్తున్నాం.
హ్మ్.
ఓ కోట్లు కోట్లు సంపాదించాలని ఆశ లేదు.
హ్మ్.
నన్ను హ్యాపీగా భగవంతుడు ఇలా ఉంచితే చాలు.
మూడు పూ హ్మ్.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర ఇలా అనకుండా ఇప్పుడు ఇలా ఇచ్చేటట్టు ఎప్పుడైనా ఇలాగే ఉండాలని కోరుకుంటాను అంతే.
హ్మ్.
ఇప్పటికీ నేను అలాగే ఉన్నాను. ఎవరికైనా నేను నా తమ్ముడి దగ్గర, నా ఇంట్లో వాళ్ళ దగ్గర గివ్ అండ్ టేక్ ఉంటుంది అందరికీ.
ఆ! అంటే అట్లా నార్మల్‌గా ఒక ఇంత పెద్ద ఆర్టిస్ట్, ఇంత పెద్ద మీరు పెద్ద ఆర్టిస్టు మాకు మేము చిన్నప్పుడు చూసొచ్చాం కాబట్టి మీరు పెద్ద ఆర్టిస్టు.
తమ్ముడికి ఇంట్లో ఫ్యామిలీలో
అదే కాకుండా కళాకారు.
సో నాకేం లేదని కాదండి, నాకేం లేదని నేను అనట్లే.
ఆ! ఆ! హ్మ్.
నేను మా ఊర్లోనూ నాకు ఒక ఇల్లులో రెండు రెండు మూడు ఇల్లులు అలా ఉన్నాయి చాలు నాకు.
హ్మ్. హ్మ్. ఇల్లు.
నేనేమి ల్యాండ్లు అన్నీ లేవు, ఒకటే ల్యాండ్.
ఇల్లు ల్యాండ్‌ల మీద ఇన్వెస్ట్ చేశారు బాగా. ఆ!
అంటే ఒక ల్యాండ్ ఇప్పుడు ఆ ల్యాండ్ ఉండుంటే చాలా ఎక్కువ అమౌంట్ నా దగ్గర ఉండేది. నువ్వు అన్నట్టు నాలుగు నాలుగు ఎకరాలు ఈ మెదక్ దగ్గరలో నేను అప్పుడు రెండున్నర లక్షలకి ఎకరం కొన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Two and half acres, two and half lakhs రెండు వేల పన్నెండు పన్నెండులో రెండు వేల పన్నెండు రెండున్నర లక్షలు కొన్నాను బిలకలని విలేజ్ దగ్గర.
హ్మ్. హ్మ్. పన్నెండులో. హ్మ్. హ్మ్. హ్మ్.
పేరు కూడా చెప్తా.
హ్మ్.
అరటి తోట కొన్నాను, అరటి తోట ఉండింది అందులో.
హ్మ్. హ్మ్.
ఎనిమిది బోర్లు వేస్తే పడలేదు. నాకు నాలుగు ఎకరాలు అమ్మారు, రెండు ఎకరాలు వాళ్ళు ఉంచుకున్నారు, అందులో బోర్ ఉంది.
హ్మ్.
నీకు బోర్ పడే వరకు నేను నీళ్ళు ఇస్తామని చెప్పి ఒప్పందం.
హ్మ్.
సో అరటి తోట వారంకి ఎనిమిది వేలు తొమ్మిది వేలు, పది రోజులకి పదిహేను రోజులకి కాపు వచ్చేది.
హ్మ్. హ్మ్.
అంటే నెలకు అప్పుడే నాకు ముప్పై నలభై వేలు వచ్చేది.
హ్మ్.
సో అలాంటి దానికి నేను వెళ్ళి బోర్ వేస్తే ఇంతమంది ఊరంతా వచ్చి బోర్ పడదు, పందాలు వేశారు ఇటు అటు, కోడి పందాలు వేసినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటే ఎనిమిది బోర్లు పడ్డాయి, పడలే. నేను వెళ్ళి బోర్ వేస్తే టక్కుమని పడింది.
అబ్బా!
లక్ష్మీదేవమ్మ అన్నారు నన్ను ఊర్లో అందరూ.
హ్మ్.
అయింది నిజమే, నేను లక్ష్మీదేవి మా ఇంటికి కానీ ఎక్కడైనా అట్లా నేను ఏదైనా అనుకున్నా, నేను నేను అన్నా, నేను నా నోటితో అన్నా, ఏదైనా చేసినా జరుగుతాయి, జరిగాయి.
హ్మ్. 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 హ్మ్.
సో అలా పడ్డది.
హ్మ్.
నేను పడుతుంది అనుకున్నది పడింది.
హ్మ్.
సో అది అయ్యింది. ఆ తర్వాత
హ్మ్.
నేను వైజాగ్లో ఇల్లు కొనడానికి వెళ్ళి వైజాగ్లో ఒక రెండు ఒక ఒకటి కొనుక్కున్నా, రెండోది కూడా అమ్మేస్తానని చెప్పాడు వాడు.
హ్మ్.
ఎవరికో అమ్ముతున్నాడు, ఊరుకోవచ్చు కదా. నేను కిందది కూడా ఎవరైతే ప్లేస్ ఓనర్ నాలుగు కూడా అమ్మితే మొత్తం రెండు వందల నలభై పెద్ద మూడు నవ్వు అయిపోతే అని ఆశ పట్టింది.
హ్మ్.
ఊరుకోకుండా అంటే మనకు పోవాలని రాసి పెట్టుంటే ఎవడేం చేయలేడు అంటారు చూసావా, ఇవన్నీ దానికి నాకు ఇప్పుడు అనిపిస్తాయి ఇవన్నీ.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అయితే పోవాలని రాసి పెట్టినప్పుడు ఎవరు బాగు పెట్టలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండున్నర లక్షలకి ఎకరం కొన్నదాన్ని ఎంత అయింది మహా అయితే పది లక్షలు అనుకో కదా, రిజిస్ట్రేషన్ అయ్యి పదకొండు వేసుకో కమిషన్తో సహా పదహారు లక్షలకి అమ్మేశాను ఆ ఇల్లు కొనడానికి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
నాలుగు లక్షల ఎకరం అమ్మేశాను. ఇప్పుడు ఎంత తెలుసు అది?
హ్మ్.
కోటి రూపాయలు ఎకరం.
అబ్బా! అయి ఇప్పుడు ఆ ఇల్లుంది. అది పెరిగిందా?
ఇల్లు ఉంది, ఇల్లు ఇల్లు ఎక్కడైనా పెరుగుతుందా?
అది పెరిగిందా పోనీ? హ్మ్.
తగ్గుతుంది. కానీ ఇల్లు కూడా కాదు, అది ఫ్లాట్, మూడే గ్రూప్ హౌస్, గ్రూప్ హౌస్ మూడు మూడే ఇల్లులు.
హ్మ్. అసలు అవి తగ్గిపోతాయి కదా! అదే. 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 ఆ!
వా ఇప్పుడు ఎవరు కొన్నా ఎనభై గజాలు అన్డివైడెడ్ షేర్ వస్తుంది.
అవును.
ఒకటి అమ్మేసాను, మళ్ళీ అందులో రెండు కొన్నాను కదా, ఒకటి అప్పుడే తీసేసా వన్ ఇయర్కి.
ఆ! <chuckles> ఆ!
ఎందుకు తీసాను? ఇది పోయింది పొలం, ఆ ఇల్లు కూడా పోయింది.
హ్మ్.
రెండు రెండు ఉంటాయంటే వీళ్ళు అమ్మలేదు.
హ్మ్.
సర్లే ఎందుకులే ఇక్కడ రెండు, మనం వీళ్ళు అంటే బ్యాంకులు అవి ఇవన్నీ అవన్నీ కట్టడం ఎందుకు, బ్యాంక్ లోన్లు అవన్నీ మనం తీసి క్లియర్ అయిపోదాం, నేను ఫ్రీగా ఉండాలనుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో తీసి అది కట్టేసి క్లియర్ చేసాను నేను.
హ్మ్.
బంగారాలు అవి కూడా అమ్మేసి కొంచెం క్లియర్ అంటే మనకు బుర్రలేదు, ల్యాండ్ మీద పెట్టలేదు.
హ్మ్.
వెయ్యి రూపాయలు గజం మణికొండలో కొనమంటే కొనలేదు.
హ్మ్.
ఈరోజు కొనగలను నేను మణికొండలో వెయ్యి రూపాయలు. మన ఎవరు మరుదురు రాజు గారి ఇంటి పక్కన కొనమని చెప్పారు, చంద్రబోస్ గారు మరుదురు రాజు గారు ఒక దగ్గర కొనుక్కున్నా ఆ ఏరియా, అప్పుడు కొనలే. పదహారు వందలకు గజం కొనలే.
అబ్బా!
ఈరోజు నేను కొనుక్కోవాలంటే లక్ష అరవై వేలు పెట్టాలి ఇప్పుడు నేను, అది కూడా కష్టం చెప్తాను.
కష్టం. కష్టం.
అంటే అలాంటివన్నీ వదిలేసుకొని ఇక్కడ ఎక్కడో చిన్న ఫ్లాట్ సెకండ్ హ్యాండ్లో ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు మనకేంటంటే అంత నాలెడ్జ్ లేవు ఇన్వెస్ట్మెంట్ల మీద, డబ్బుల మీద అవన్నీ లేవు.
హ్మ్. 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 హ్మ్.
ఉండుంటే బాగానే ఉండేది.
హ్మ్.
సో ఉన్నవే పోగొట్టేసుకున్నాను నేను.
హ్మ్.
నేను ఎక్కడ కొన్నాను, నాకెంత వస్తుంది, ఇంత వచ్చిన దానిలో ఇంత పెట్టి కొనుక్కోగలుగుతాం, అంతే చేశాను నేను.
హ్మ్. అవును. అవును. అవును.
నేనేమి ఇంత నేను నేను నాకేమి ఓపెన్గా చెప్తే నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, నా కోసం పోషించేవాళ్ళు లేరు, మగాళ్ళు ఎవరు వెనకాల నిలబడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు ఒకసారి, ఎలా వస్తాయి చెప్పు. నా బాయ్ ఫ్రెండ్స్ లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, ఎలా వస్తాయి డబ్బులు?
హ్మ్.
నేను కష్టపడి తినాలి, నేను కష్టపడి తినాలి, కష్టపడే పోషించుకోవాలి నా కొడుకుని నేను.
మీరే కష్టపడి. మళ్ళీ ఎదిగి బయట తిరుగుతారు అవి ఖర్చులు.
ఇవన్నీ ఎవరిస్తారు? మళ్ళీ నా ఖర్చులు. మళ్ళీ ఇంకోటి చెప్పాలా, నాతో పది మంది వస్తే అక్క అక్క అంటారు కదా, వాళ్ళందరికి నేను పెట్టమని అడగలేను కదా, నేనే పెడతాను అందరికీ, మరి నేను పెద్దదాన్ని కదా అందరికన్నా.
హ్మ్. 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 అవును. అవును.
సో అట్లా ఉంటుంది అనమాట మన పెద్దరికం.
హ్మ్.
కాబట్టి మన డబ్బులే వదిలిపోతాయి, నేనేం సంపాదించలేదు.
హ్మ్.
బట్ నా అకౌంట్లో అయితే మాత్రం ఏదేమైనా ఇప్పుడు ఈ నెల కొంచెం ఉంటాయి, ఈ జనవరి వరకు అన్నీ నిల్లవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పు? ఇన్సూరెన్స్లు కట్టాలి, కారు కట్టాలి, మనం కట్టాలి.
ఇన్సూరెన్స్‌లు ఓకే. ఆ! కట్టాలి.
ఈ రెండు నెలలంత నరకం ఇంకోటి ఉండదు అనుకో, మార్చి దాకా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
సో నేను ఎప్పుడు నమస్కారం పెట్టుకున్నాను, నెలకు ఒక్క రెండు హరికథలు రావాలి, నెలకు ఒక రెండు, ఇది ఇంకా నమస్కారం పెట్టుకునేది సెట్ అయిపోతుంది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే అప్పుడు ఆ మధ్య అంతా ఏదో వర్క్ చేసాము, మళ్ళీ ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉంటే ఫ్రీగా అప్పుడు చేశాను.
హ్మ్. ఆ! యాంకర్‌గా
ఇప్పుడు మళ్ళీ చేయాలి.
హ్మ్.
చేస్తే లేకపోతే ఏదైనా ఒకటి పెట్టుకోవాలి. మీరు అందరు పెట్టినట్టు యూట్యూబ్ ఏదైనా నాకు అవకాశం ఇస్తే, ఏదైనా మీరు అన్నట్టు నువ్వు అన్నట్టుగా నెలకు ఒక పది లక్షలు సంపాదించే యూట్యూబ్ స్టార్ని అయితే అప్పుడు అనుకోవచ్చు.
<chuckles>
ఈ జనాలందరూ యాక్సెప్ట్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను నన్ను నిలబెడితే నేను కూడా నువ్వు అన్నట్టు సంపాదించుకుంటాను.
<laughs> ఆ! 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 ఆ!